Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ గుండు గుండు గులాబ్ జామ్ అండి. అచ్చం మనం బయట షాప్లో కొన్న టేస్టీతో ఇంట్లోనే జ్యూసీగా ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. సో మన ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా, ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ఏ చిన్న అకేషన్ అయినా మనం కంపల్సరీ స్వీట్ చేసేస్తూ ఉంటాం. అందులో ఈజీగా అయిపోయే స్వీట్ ఏంటి అంటే గులాబ్ జామ్. సో ఈ గులాబ్ జామ్ని మనం ఇంట్లో ఎలాగా షాప్లో కొన్న టేస్టీతో చేయాలో ఈ వీడియోలో మీకు చిన్న చిన్న టిప్స్ని షేర్ చేస్తూ ఈ వీడియోని పోస్ట్ చేశానండి. సో వీడియో ఎక్కడ మిస్ కాకండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. సో ఫస్ట్ గులాబ్ జామ్ చేయడానికి మనం పిండి కలపకూడదండి. ఫస్ట్ షుగర్ సిరప్ అనేది మనం రెడీ చేసుకోవాలా. సో చాలామంది చేసే తప్పు ఏంటంటే పిండి కలిపి పక్కన పెట్టేసుకొని అప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటారు. కానీ అలా చేయకండి. ఫస్ట్ షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలా. దానికోసం ఒక కళాయి తీసుకొని, వెడల్పుగా ఉన్న ఒక కళాయి తీసుకొని మనం రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఒక కప్పు పౌడర్తో చేస్తున్నాను కాబట్టి రెండు కప్పుల వరకు షుగర్ని, అలానే ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి షుగర్ సిరప్ అనేది షుగర్ అనేది ఫుల్గా వాటర్లో కరిగిపోవాల. సో దీనికి ఏ పావు పక్వం అవసరం లేదండి. దానివల్ల మనం ఎవరైనా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ మొత్తం వాటర్లో కరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం షుగర్ అనేది వాటర్లో కరిగిపోతే చాలండి మనకి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఇలా బబుల్స్ వచ్చేంత వరకు మనకి మరగపెట్టుకుంటే సరిపోతుందండి మనకి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలా మనం బబుల్స్ వచ్చే మరిగా మరగ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టి సైడ్ పెట్టేసుకోండి. అంటే మనం చేసే గులాబ్ జామ్కి షుగర్ సిరప్ అనేది రెడీగా ఉంది. ఇప్పుడు మనం గులాబ్ జామ్ రెడీ చేసుకోవాలి. దీనికోసం మనం పిండిని కలుపుకోవాలండి. నేను ఈరోజు ఒక కప్పు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నాను. ఫస్ట్ ఈ పౌడర్ని చేతి వేళ్ళతో బాగా కలుపుకోండి. ఎక్కడైనా ఉంటలు మరిగా ఉంటే మనం పౌడర్ మరిగా చేసుకోవాలా. సో చేత్తో బాగా కలుపుకున్నాక కాంచి చల్లార్చిన ఒక పావు కప్పు వరకు పాలను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ముఖ్యమైన టిప్స్ ఏంటంటే దీంట్లో మనం చపాతీ పిండి కలిపినట్టు దీన్ని కలుపుకోకూడదండి, కొంచెం తడిగానే కలుపుకోవాలా. ఇలా కలుపుకున్నాక దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని మనం ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మనం తడిగుడ్డ కానీ లేదా ఒక మూత కానీ మూసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయండి. టెన్ మినిట్స్కి పిండి అనేది బాగా సర్దుకుంటుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూతని తీసేసి మనకి కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకి రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజులో బాల్స్ అయినా చేసుకోవచ్చండి. సో పిండి ఎక్కడా ఆరకూడదు. ఇలా నేను ఒక కప్పు పిండికి నాకు దగ్గర దగ్గర ఒక twenty five to twenty seven ఉంటలు వచ్చాయండి. వీటిని కూడా ఒక ప్లేట్ మూత మూసుకొని సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ని వేయించుకోవాలి. దానికోసం మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే మనం గులాబ్ జామ్ని వేయించుకోవాలి. ముఖ్యమైన టిప్ ఏంటంటే ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదు. సో మీడియంలో ఉంటే సరిపోతుందండి. దానికోసం మీరు ఒక గులాబ్ జామ్ వేయండి. ఇలా ఉంట వేస్తే మీకు చూడండి ఇలా కొంచెం దాని చుట్టూ బబుల్స్ లాగా వచ్చాయి కదా, సో ఆ వేడి అయితే సరిపోతుందండి. మనం ఇలా గులాబ్ జామ్ బాల్స్ని అన్నిటినీ వేసేసుకొని ఒక గరిటెతో మనం కలుపుకు ఉంటే ఈవెన్గా రెండు వైపులా బాగా వేగుతూ ఉంటుందండి. అలా మనం వేసేసిన వెంటనే ఉంటల్ని వెంటనే కలపకూడదు. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసాక మనం ఇలా గరిటెతో మనం కలుపుతూ ఉంటే అన్ని వైపులా ఈవెన్గా వేగి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చూస్తేనే మీకు నోరు ఊరుతుంది కదా.
ఇలా మనం ఎన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకున్నామో అన్నిటినీ ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోనికి తీసేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ వేడిగా ఉందో లేదో చూసుకోండి. వేడిగా లేకపోతే షుగర్ సిరప్ని కొంచెం స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోండి. ఇలా వేడిగా ఉండేటప్పుడే షుగర్ సిరప్ని మనం ముందుగా వేయించుకున్న బాల్స్ అన్నిటినీ వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను అందుకే వెడల్పుగా ఉన్న పాత్రను మాత్రమే తీసుకోమన్నాను. బాల్స్ అనేవి షుగర్ సిరప్లో వేసేటప్పుడు అవి కొంచెం ఉబ్బుతాయి. సో వీటిని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని అలా ఉంచేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎంత బాగా గులాబ్ జామ్ ఊరిందో. చాలా సింపుల్ అండి గులాబ్ జామ్ చేయడం అనేది. ఈ మూడు టిప్స్ కనుక మీరు పాటిస్తే ఇంట్లోనే సూపర్ టేస్టీ అయిన గులాబ్ జామ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక అరగంట తరువాత మనం వీటిని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఒక ప్లేట్లో ఎన్ని కావాలో అన్నీ తీసేసుకొని నేను ఈరోజు బాదం పిస్తాని కొంచెం కట్ చేసుకొని వీటిపైన వేసుకొని సర్వ్ చేసుకున్నానండి. లేదా అలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. నాకైతే దీన్ని వెనిలా ఐస్ క్రీమ్ వేసుకొని దీనిలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.